హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో యాదగిరి శ్రీలక్ష్మీ నృసింహ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. మహావిష్ణువు నాలుగవఅవతారం నృసింహావతారం. నృసింహావతారం విష్ణుద్వేషి అయిన రాక్షసరాజు హిరణ్యకశిపుని సంహరించి విష్ణుభక్తుడైన హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుని రక్షించుటకు ఉద్దేశించబడినది. భారతావనిలో అన్ని రాష్ట్రాలలోనూ పలుచోట్ల నృసింహ క్షేత్రములు ఉన్నవి. నృసింహ క్షేత్రముల గురించి గతంలో మేము ప్రచురించిన పోస్టులందు వివరించియున్నాము. తెలుగు రాష్ట్రాల్లో 9 నృసింహ క్షేత్రాలు ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా అహోబిలం, గుంటూరు జిల్లా మంగళగిరి, విశాఖపట్నం జిల్లా సింహాచలం, తూర్పుగోదావరి అంతర్వేది, ప్రకాశం జిల్లా మాలకొండ లేదా మాల్యాద్రి, అనంతపురం జిల్లా కదిరి, కృష్ణా జిల్లా వేదాద్రి మరియు భువనగిరి జిల్లా యాదగిరితో పాటు తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ధర్మపురి. నృసింహుని ఆవిర్భావ వృత్తాంతం ఒకటే అయినప్పటికీ ప్రతిక్షేత్రంలో నృసింహుడు స్థాపితమైన స్థానిక కథనం విలక్షణమైనది మరియు విశిష్టమైనది. యాదగిరి శ్రీలక్ష్మీ నృసింహస్వామి ఆలయం తెలంగాణ రాష్ట్రం భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలో ఉన్నది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని నవ నృసింహ దేవాలయాలలో ఈ ఆలయం ఒకటి. యాదగిరి క్షేత్రానికి హైద్రాబాదు, వరంగల్, నల్గొండల తదితర పట్టణాల నుండి తెలంగాణ రాష్ట్ర రవాణా బస్సు సౌకర్యం ఉన్నది. రాయగిరి రైల్వే స్టేషను నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న యాదగిరిగుట్ట ఆటోనందు లేదా బస్సునందు చేరవచ్చు. రాయగిరికి హైదరాబాదు మరియు సికింద్రాబాదు నుండి రైలు సౌకర్యముంది. విమాన ప్రయాణం చేయువారు హైదరాబాదు చేరి బస్సునందు లేదా టాక్సీ నందు యాదగిరి చేరవచ్చును. కొండపైన 30 ఏసీ మరియు 264 నాన్ ఏసీ గదులతో పాటుగా కొండదిగువ 180 నాన్ ఏసీ గదులు, 7 హాల్స్ నందు యాత్రికులకు బస సౌకర్యం లభ్యం. ఆన్లైన్ బుకింగు సౌకర్యం ఉన్నది. ఉచిత అన్నదాన పథకం అమలులో ఉంది. ఇంతేకాక యాదగిరిగుట్ట నందు మధ్యతరహా నుండి ఉన్నత శ్రేణి హోటల్స్ బస మరియు భోజనం లభ్యం. వాల్మీకి రామాయణంలో యాదాద్రికి సంబంధించిన వివరణ ప్రకారం త్రేతాయుగంలో విభాండక ఋషి కుమారుడైన ఋష్యశృంగ మహర్షి, శాంత అనువార్కి యాదర్షి అని పిలువబడ్డ యాదఋషి జన్మించాడు. శ్రీహరిభక్తుడైన యాదర్షి శ్రీహరి దర్శనం కోసం ఆంజనేయుని ప్రార్థించగా ఆంజనేయుడు శ్రీహరి గురించి తపస్సు చేయమని చెప్పాడు. యాదర్షి శ్రీహరి గురించి తీవ్ర తపస్సు చేశాడు. ఒక రాక్షసుడు నిశ్చల తపస్సులో ఉన్న యాదర్షిని తినబోగా శ్రీహరి పంపిన సుదర్శన చక్రం రాక్షసుని సంహరించింది. రాక్షసుని వల్ల తపస్సు భంగం కలిగిన ఋషి సుదర్శన చక్రాన్ని దుష్టుల నుండి వారిని కాపాడుతూ అక్కడే ఉండిపొమ్మని కోరాడు. తరువాత కాలంలో ఆ ప్రదేశంలో శ్రీహరి లక్ష్మీ నృసింహస్వామిగా రూపు దాల్చి నివసిస్తాడని తెలిపి సుదర్శన చక్రం మాయమయ్యింది.
యాదర్షి తపస్సుని కొనసాగించాడు. శ్రీహరి ఉగ్రనృసింహ రూపంతో దర్శనమిచ్చాడు. ఋషి నృసింహుని ఉగ్రరూపాన్ని చూడలేక ప్రసన్న రూపంలో దర్శనం కోసం ప్రార్థించాడు. మహర్షిపై దయతో స్వామి లక్ష్మీదేవితో కలిసి లక్ష్మీ నృసింహునిగా దర్శనమిచ్చి వరం కోరుకోమన్నాడు. లక్ష్మీ నృసింహుని ప్రసన్నమైన రూపంలో కొండపై శాశ్వతంగా నివసించమని మహర్షి నృసింహుడిని ప్రార్థించాడు. యాదర్షి కోరిక ప్రకారం నృసింహుడు లక్ష్మీ నృసింహస్వామి రూపంలో కొండపై స్థిరపడ్డాడు. కొంతకాలం తర్వాత యాదర్షికి స్వామిని వేర్వేరు రూపాల్లో చూడాలనిపించి తపస్సు చేశాడు. అతని కోరిక ప్రకారం లక్ష్మీనృసింహుడు జ్వాల, యోగ, నంద, గండబేరుండ, నారసింహను 5 రూపాల్లో దర్శమిచ్చాడు. అందువల్ల ఈ క్షేత్రాన్ని పంచనృసింహ క్షేత్రమంటారు. యాదర్షి తపస్సు చేసిన ఈ పర్వతం యాదగిరి అని పిలువబడుతున్నది. మరో వివరణ ప్రకారం రాక్షసరాజు హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుని రక్షించటానికి అహోబిలం పుణ్యక్షేత్రంలో నృసింహుడు స్తంభం నుండి వెలువడి హిరణ్యకశిపుని సంహరించిన పిమ్మట నృసింహుని భీకర రూపం శాంతపరచటం ఎవరికీ సాధ్యం కాలేదు. అప్పుడు దేవతలు లక్ష్మీదేవిని ప్రార్థించగా లక్ష్మీదేవి చెంచులక్ష్మి రూపంలో స్వామిని శాంతింపచేసింది. ప్రహ్లాదుడు స్వామిని అహోబిలన్నందు ప్రసన్న రూపంలో నివసించమని కోరాడుట. శ్రీ లక్ష్మీ నృసింహుడు అహోబిలంలో ఉగ్రరూపంలో దర్శనమిచ్చినందున అహోబిలం వద్ద శాంతియుత రూపంలో ఉండకూడదని భావించి అహోబిలానికి సమీపంలోని యాదాద్రిలో ఆహ్లాదకరమైన రూపంలో దర్శనమిచ్చినట్లు చెబుతారు. స్వామి వెంట ప్రహ్లాదుడు, దేవతలు వచ్చి యాదాద్రిలో స్వామిని సేవిస్తూ వచ్చారు. అహోబిలం పుణ్యక్షేత్రంలోని 9 నృసింహ దేవాలయాలలో నృసింహ రూపం ఉగ్రంగా మరియు కోపంగా కనిపిస్తుంది. యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో కొండదిగువన మరియు కొండపైన 2 లక్ష్మీ నృసింహ ఆలయాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం కొండ దిగువన యాదర్షి తపస్సు చేశాడని నృసింహుడు అక్కడే ముందుగా దర్శనమిచ్చాడని కథనం. కొండ దిగువ ఆలయంలో నృసింహుడు ఉగ్రరూపంతో దర్శనమిస్తాడు. కొండపై లక్ష్మీ సమేతుడైన నృసింహుని ప్రసన్నవదనం కనపడుతుంది. కొండదిగువ నుండి కొండపై ఆలయం చేరడానికి 600 మెట్లు ఎక్కవలసి ఉంటుంది. కొండపైకి సుమారు 1 కిలోమీటరు దూరముంటుంది. కొండపైకి కొంతదూరం వరకు ఆటోనందు ప్రయాణించవచ్చు. ఆటో దిగిన ప్రదేశం నుండి సుమారు 75 మెట్లు ఎక్కవలసి ఉంది. లక్ష్మీ నృసింహ స్వామి కంటే ముందు స్వయంభూగా వెలిసిన శివుని ఆలయం మెట్ల మార్గంలో ఉంది. మెట్లు ఎక్కి స్వామిని సేవిస్తే కీళ్లనొప్పుల నుండి ఉపశమనం కలుగుతుందని భక్తుల విశ్వాసం. కొండ దిగువన ఉన్న పాత నృసింహ దేవాలయం నుండి కొత్త లక్ష్మీ నృసింహ ఆలయానికి వెళ్లే మార్గంలో 2 ఆలయాల మధ్యలో గతంలో స్వామి స్వారీ చేసిన గుర్రపు పాదముద్రలను యాత్రికులు చూడవచ్చు. కొండదిగువ లక్ష్మీ నృసింహ ఆలయ గర్భగుడిలో నిత్యం ప్రవహించు జలప్రవాహం ఉంది. ప్రతిరోజూ స్వామికి ఆనీటితో అభిషేకం చేస్తారు. ఆలయాలలో ఆరాధన, పూజలను పూర్వపు స్థానచార్యుని సూచనల ప్రకారం పంచరాత్ర ఆగమం ప్రకారం జరుపున్నారు.
ఆంజనేయస్వామి యాదగిరి లేదా యాదాద్రికి క్షేత్రపాలకుడు. ఒకటి లక్ష్మీ నృసింహ దేవాలయం సమీపంలో కొండ దిగువన మరియు మరొకటి నృసింహ ఆలయాల మధ్య రెండు ఆంజనేయ ఆలయాలు ఉన్నాయి. శ్రీ కృష్ణదేవరాయలు యుద్ధానికి వెళ్లేముందు ఆలయాన్ని దర్శించి విజయం కోసం నృసింహుని ప్రార్థించేవాడు. యాదగిరి క్షేత్రంలో విష్ణు పుష్కరిణి పేరుతో పవిత్రమైన కోనేరు ఉండి నృసింహుడు రాక్షసులను సంహరించి లోకానికి మేలు చేయుటవల్ల బ్రహ్మ సంతోషంతో స్వామివారి కాళ్లని ఆకాశగంగతో కడిగాడని, ఆకాశగంగ లోయలలోంచి ప్రవహించి విష్ణు పుష్కరిణిగా మారిందని కథనం. విష్ణు పుష్కరిణికి చాలా ప్రాముఖ్యముంది. కొండలపై తపస్సు చేసే మహర్షులు రోజూ రాత్రి విష్ణు పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని పూజిస్తారని చెబుతారు. వారి రాకను సూచించడానికి మృదువైన శబ్దాలు వినిపిస్తాయని మరియు వారి ఆరాధనకు గుర్తుగా ఆలయంలో పువ్వులు కనిపిస్తాయని నమ్ముతారు. పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని ఆరాధిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని చెప్తారు. భక్తులు విష్ణు పుష్కరిణిలో స్నానం చేసి గ్రహ బాధలు మరియు అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందటానికి కొంతకాలం పాటు స్వామిని సేవిస్తారు. పితృదేవతలు ఇక్కడ పితృకార్యాలు చేస్తే తరిస్తారని చెప్పబడింది. యాదగిరి పుణ్యక్షేత్రం అన్ని కాలాల్లోనూ ఒకే రకమైన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలిగి ఉంటుంది. అందువల్ల వారాంతపు శని, ఆదివారపు రోజుల్లో, సెలవులు మరియు పండుగలలో సందర్శించువారు అధికంగా ఉంటారు. హైదరాబాదు నుండి సుమారు 3 నుండి 4 గంటలు ప్రయాణించి వారాంతపు సెలవులలో హైదరాబాదు నుండి వచ్చు ప్రయాణికులతో ఆలయం చాలా రద్దీగా ఉంటుంది. కోరికలు నెరవేరిన భక్తులు చాలామంది తలనీలాలు సమర్పిస్తారు. నృసింహస్వామికి సుప్రభాతం, బిందె తీర్థం, బలిభోగం, నిజాభిషేకం, అర్చన, మహారాజ భోగం, ద్వారబంధనం, ఆరాధన, అర్చన, మహానివేదన మరియు శయనోత్సవ సేవలు వివిధ సమయాల్లో ఉదయం 4 నుండి రాత్రి 9:45 వరకు జరిపి ఆలయం మూసివేయబడుతుంది. ప్రత్యేక దర్శనం సాయంత్రం 4 నుండి 5 వరకు. సాధారణ దర్శనానికి ఉదయం 7:15 నుండి 11:30 వరకు, 12:30 నుండి 3 వరకు, సాయంత్రం 5 నుండి 7 వరకు, తిరిగి రాత్రి 8:15 నుండి 9 వరకు భక్తులు అనుమతించబడతారు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.